హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకుందామా మ్యాంగో ఫ్రూటీ. చూద్దాం రండి ఎలా తయారు చేయాలో. బాగా పండిన మామిడి పళ్ళను తీసుకొని ఒక పచ్చిది కూడా తీసుకోవాలండి. ఇవన్నిటిని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక ఒక గిన్నెలో తీసుకోవాలి. దీంట్లో పీచు ఏవైనా ఉంటే తీసేసుకొని వడకట్టుకుంటే పీచు అంతా పోతుందండి. స్ట్రైనర్తో వడకపెట్టుకున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలి. దీనిలో పంచదార వేసుకొని పంచదార వేసుకొని కలుపుకు కలుపుకుంటూ ఉండాలండి. పంచదార కనుక సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందులో వాటర్ మిక్స్ చేసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు నిలవ ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, మ్యాంగో ఫ్రూటీ రెడీ అయిపోయింది. Mango Frooti fresh and juicy. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. మనం ఎలాగో కూలింగ్ వాటర్ వేసాం కాబట్టి ఐస్ క్యూబ్స్ అవసరం లేదు. నచ్చిన వాళ్ళు గ్లాస్లో వేసేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని త్రాగచ్చు.